నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకు చంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని south east zone A C P Manoj Kumar ఆధ్వర్యంలో వినాయక మండపాల నిర్వాహకులతో ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మనోజ్ కుమార్ మాట్లాడుతూ గణేష్ నవరాత్రులను ప్రశాంతంగా జరుపుకోవాలని మరియు మండపాల నిర్వాహకులు పోలీసులు ఇచ్చిన సూచనలు, సలహాలు తప్పకుండా పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో చంద్రాయణగుట్ట, బండ్లగూడ, కంచన్బాగ్ సీఐలతో పాటు ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
జరగకుండా కరెంట్ కానీ అదేవిధంగా ఇతరులకు ఇబ్బంది కలగకుండా చేసుకోవడమే ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ నేను లాస్ట్ గణేష్ నైట్లో నా నైట్లో సైదాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఉండాలని కోరుకుంటూ, ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. చంద్రాయణగుట్ట డివిజన్ కంచన్బాగ్ చంద్రాయణగుట్ట బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గణేష్ ఆర్గనైజర్స్ మీటింగు జరుపుకోవడం జరిగినది. దానిలో విశిష్టంగా ఏ ఏ కార్యక్రమాలు జరగాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవి, మైత్రి అండ్ అదర్స్ ఆర్గనైజర్స్ అందరూ కూడా ఒక వీళ్ళందరికీ కూడా మా మాతో సహకరిస్తామని వాళ్ళు చెప్పడం మాకు చాలా ఆనందకర విషయం. ఈ అందరికీ గణేష్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రీ ఇన్సిడెంట్ ఫ్రీతో
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.